Tholi Ekadashi నాడు అస్సలు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. శయన ఏకాదశి అంటే భారతీయ సనాతన ధర్మంలో ఏకాదశి తిథి ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ప్రతిపక్షంలో పదకొండవ తిథిని ఏకాదశి అంటారు. వాటిలో కూడా ఆషాఢ శుద్ధ ఏకాదశి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. దీనిని శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజే భగవంతుడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. నాలుగు నెలల పాటు చతుర్మాసం అంతా నిద్రిస్తాడు. దాంతో భూలోకాలోని అన్ని శుభకార్యాలు ఆగిపోతాయి. ఈ ఏకాదశిని వ్రతాల రాజా అని కూడా అంటారు. శయన ఏకాదశి విశేషతలు అంటే ఈరోజు విష్ణుని ఉపవాసంతో సేవిస్తే సకల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఈరోజు చేసిన ఏ పుణ్యము పది రేట్లు ఫలితాన్ని ఇస్తుందని పద్మపురాణం చెప్తుంది. వ్రతం పాటించే వారికి మోక్ష ప్రాప్తి లభించు అవకాశం ఉందని నమ్మకం కూడా. అయితే ఈరోజు అస్సలు చేయకూడని పనులు ఏంటంటే, శయన ఏకాదశి రోజున కొన్ని పనులు చేయడం వల్ల పుణ్యఫలం తగ్గుతుంది. కొన్ని చేష్టలు పాపానికి దారితీస్తాయని పురాణాలు చెప్తున్నాయి. వాటిని ఈ క్రింది విధంగా వివరించవచ్చు. ఇక అన్నం తినకూడదట. అయితే ఈరోజు అన్నం తినడం వల్ల పాపకార్యంతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్ర ప్రకారం అన్నం తినేవాడు పితృదేవతలకు అవమానం చేసినట్లవుతాడు. ఏకాదశి రోజు ఉపవాసం చేయకపోతే పూర్వజన్మల పుణ్యఫలాలు కూడా నశించిపోతాయని చెప్తారు. ఇక శక్తికి అనుగుణంగా నీరు, పండ్లు, పాలు మాత్రమే తీసుకోవాలి. ఏకాదశి నాడు అంటే ధ్యానం, వడకడం, శుభకార్యాలు చేయడం. ఏకాదశి నాడు గింజలు వడకడం, వడే పనులు చేయడం అంటే చేయకూడదు. శుభకార్యాలు అంటే పెళ్లి, గృహప్రవేశం, నామకరణం ఈరోజు ప్రారంభించడం వల్ల అనర్థాలు సంభవించవచ్చు. మాంసాహారం, మద్యం సేవించడం. మాంసాహారం, మద్యం పూర్తిగా నిషిద్ధం. ఏకాదశి నాడు ఇలా చేయడం వల్ల దేవతలు క్రుద్ధులవుతారని మరియు తీరని పాపభాగ్యం కలుగుతుందని చెప్తారు. దుర్భాషలు, అసత్యం మాట్లాడడం, దూషణలు, అసత్యవాదనం, నిందాచారణ వంటివి దూరంగా ఉంచాలి. ఈరోజు వాక్పం చాలా తీవ్రమైనదిగా పరిగణిస్తారు. అధిక నిద్ర, ఆలస్యం లేవటం. ఏకాదశి రోజు తెల్లవారిన వెంటనే లేచి స్నానం చేసి జపాలు చేయాలి. ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల పుణ్యఫలాలు తగ్గిపోతాయి. ఇక శృంగార చర్యలు, దాంపత్య సంబంధాలు. ఈరోజు శృంగార కార్యం చేయడం వల్ల పాపభాగ్యం కలుగుతుందని పురాణం స్పష్టం. ఇలాంటి చర్యలు పుణ్యాన్ని నాశనం చేస్తాయి. శబ్ద దృష్టి, అధిక శబ్దాలు, సంగీతాలు అంటే ఈరోజు హద్దు మీరిన గానం, నాట్యం, హాస్య వినోదాలు దూరంగా ఉంచాలి. శాంతంగా భక్తితో గడపడం శ్రేష్టమైనదిగా పరిగణించాలి.
ఎవరి మీదనైనా ద్వేషం అంటే ఏకాదశి రోజున హింస, ద్వేషభావాలు కలిగించడం తప్పు. శత్రుత్వ భావన త్యజించి శాంతియుతమైన వాతావరణంలో గడపాలి. ఇక కొన్ని సాంప్రదాయాల ప్రకారం ఏకాదశి నాడు నేల తోడవడం వల్ల భగవంతుని నిద్రకు విఘాతం కలుగుతుంది. ముఖ్యంగా రాత్రిపూట ఇవి మానేయాలి. ఈరోజు అసత్యంగా సంపాదించిన ధనం దుస్థితికి దారితీస్తుంది. మానవునిగా సత్య నిష్ఠతో ఉండాలి. ఉపవాసాన్ని దురో అంటే దురాశ లేకుండా పూర్తిగా భగవద్భక్తితో పాటించాలి. నిద్రించే ముందు పుణ్య చరిత్రలు చదవటం లేదా వినడం ఉత్తమం. విష్ణు సహస్రనామం పారాయణం, ఓం నమో నారాయణ నమః జపం, విష్ణు పటములను అలంకరించి పూజించాలి. ఇక పద్మపురాణం, భవిష్యోత్తర పురాణం మరియు స్కంద పురాణంలో శయన ఏకాదశి ప్రాముఖ్యత గురించి ప్రస్తావించబడింది. భగవంతుడు లక్ష్మీదేవితో కలిసి క్షీరసాగరంలో శయనమవుతాడు. ఈ సమయంలో దేవతలే కాక మానవులు కూడా భక్తితో శాంతిగా గడపాలని సూచన. ఈ సమయంలో దాన ధర్మాలు, జపాలు, తపస్సులు చేయడం వల్ల అనేక రెట్లు ఫలితమని చెప్పబడింది. శయన ఏకాదశితో ప్రారంభమయ్యే చతుర్మాసం చాలా పవిత్రమైన కాలం. ఈ నాలుగు నెలలు అంటే ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, ఈ నాలుగు నెలల పూజలు, వ్రతాలు, జపాలు అధిక ఫలితాలు వస్తాయి. ఇక శయన ఏకాదశి రోజున పాటించవలసింది ఏంటంటే ఉపవాసం తప్పనిసరిగా చేయాలి, విష్ణును అర్చన చేయాలి, పాఠశాలలకు, ఆశ్రమాలకు భిక్షాటన చేసే వారికి దానం చేయాలి, పాపకర్మలను పూర్తిగా దూరంగా పెట్టాలి. శయన ఏకాదశి అనేది భగవంతుని శరణు పొందే అనుకూలమైన తిథి. ఈరోజు జాగ్రత్తగా, శుద్ధంగా, పవిత్రంగా గడపడం మనకు మోక్షాన్ని, మార్గాన్ని చూపుతుంది. పొరపాటున కూడా ఈ పైన చెప్పిన పనులు చేయకపోతే మన జీవితం ధన్యమవుతుంది. పుణ్యఫలాలు, శ్రేయస్సు తేవచ్చు.